ఎవరు చెప్పిర్రా నీకు?
అన్నా, నేను యూట్యూబ్లో చూసినా అన్నా, పక్కా అన్నా. ఇట్లా రోజు 50 సార్లు చెప్తే బ్యాక్ తగ్గుతుందన్నా. నా మాటిను, తగ్గుతుందన్నా, చెయ్యన్నా.
ఏ పరా, ఎట్లా తగ్గుతుందిరా? పొట్ట తగ్గుతుంది, బ్యాక్ కాదు.
రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా, అన్ని దిక్కులే తగ్గుతుంది.
అరే ఈడ తగ్గాలి, అట్లా కాదురా.
ఏంది చికెన్ చేస్తురా?
అన్నా ఆమె వచ్చింది
అటు చూడకురా. రే నువ్వు పోయి చికెన్ చూడరా, నువ్వు పో.
చూడన్నా, నవ్వుతుంది.
చికెన్ కూరనా?
పాంప్లెట్లు ఇచ్చినావా?
ఇచ్చినా.
పల్లిలోన్కా
ఎట్లా తెలిసింది?
ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్, నా పైసలు వేస్ట్, అన్నీ బర్బాద్. నీతోని కాదని ముందే చెప్పినా కదా.
ట్రై చేసిన బా, కాలే. ఇచ్చేస్తా పైసలు.
ఏంది ఇచ్చేది? 100 పాంప్లెట్లు, ఆయిల్ పేపరు. నువ్వే అడిగి తీసుకున్నావు కదా.
మా ఊరోళ్ళు కనిపించిండ్రు, సిగ్గనిపించింది.
సిగ్గా? బేవర్స్గా కూర్చోనికి సిగ్గేలే, పాంప్లెట్లు పంచనీకి లెవెల్. ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా? మేమంతా హౌలేగాలం మళ్ళా. ఏంది
ఏమన్నావు? నేనేం బేవర్స్ కాదు, ఇంజనీరింగ్ చేసిన.
ఇంజనీరింగా? జాబ్ ఏది మళ్ళా? క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే, బేవర్సే అంటారు.
ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, నువ్వే బేవర్స్.
నేను బేవర్సా? ఏ నీతో నాకేంది? జీరోకెళ్ళి వచ్చినా, సొంతంగా సెంటర్ పెట్టినా, నెలకి 50,000 సంపాదిస్తా. ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్లా చెప్పు?
ఏ దుంకులాడి సంపాదిస్తున్నావబ్బా, ఏముందందులా?
తుంకులాడా? డాన్స్ అది, జూంబా. అయినా నీకేం తెలుసు? ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు, రాసిస్తా. అయినా నీతోని కాదు, నీతోని కాదు, నీతోని కానే కాదు. పో.
So I was saying,
ఆ ఇంగ్లిష్ ఏందిరా బల్లిగా, ఎందుకు దుబ్బుతున్నావు? ఒక్క జాబ్ ఉంటే చెప్పు, లేకుంటే మూసుకొని కూసో.
ఈడైతే కష్టమేరా, నీతో కాదు. Moni, Moni, listen. Moni, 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 Moni. Okay okay okay. ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్టప్లో, డేటా ఎంట్రీ వర్క్. కానీ శాలరీ ఎక్కువ ఇవ్వలేడు, 5,000 కంటే ఎక్కువ ఇయ్యడు.
బాసలు దోమితే వస్తాయి కదా.
మోనీ, మోనీ, ఇంటర్వ్యూలల్లా చక్కర వచ్చి పడిపోతున్నా అంట కదే, నేను ఎట్లా రిఫర్ చేయాలి?
టెన్షన్ వచ్చి చక్కర వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా?
అరే నన్ను తిడితే ఏమొస్తుంది? నేను ఫ్యాక్ట్ చెప్తున్నా. ఏదో ఒకటి రావాలి కదా, ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా. మోనీ,
నీతో కాదని ముందే చెప్పినా కదా, ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా? మేమంతా హౌలేగాలం మళ్ళా. ఏంది అయినా నీతో కాదు, నీతో కాదు, నీతో కానే కాదు. హలో హలో మౌని, ఏం డాన్స్ ఏం చేసినావు? వానల నిమ్మ లెక్క. ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా.
నాతో కాదన్నావు కదా, ఇప్పుడు అవుతుందా?
ఏ సారీ సారీ, అది మిస్టేక్ లా అన్నా. ఏదో మ్యాజిక్ ఉంది నీ తాను. ఇద్దరం కలిస్తే మస్త్ అయితే జుంబా సెంటర్. నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు, వాళ్ళని చూసి అబ్బాయిలు. నేను చెప్తున్నా కదా.
నాకు ఇది తగ్గనికి కూడా ఐడియా తెలుసు.
అవునా? ఏ ఎట్లా చెప్పు.
నేను చెప్పా, నాకు అవసరం లేదు, నాకు జాబ్ వచ్చేసింది.
ఏ జాబా? ఆగు మౌని, మౌని, ఇదేనా జాబ్ స్టేషన్లా?
వదిలే అబ్బా. చూసినావా ఏంది, ఫాలో అవుతున్నావా?
నేను ఫాలో అవడు పక్కకు పెట్టు, పోలీసు వాళ్ళు చూసిరనుకో నిన్ను ఫాలో అవుతారు. ఏం పని లేకుంటే ఇంటికాడనే కూర్చోవచ్చు కదా.
ఇంట్లో కూర్చుంటే పిచ్చిలేసేది నాకు.
అరే అట్లయితే నాతో జాయిన్ గా, దీనికన్నా బెటరే కదా. స్ట్రెస్ పోతుంది, పైసలు వస్తాయి, ఫిట్ ఉంటావు.
ఇంట్లో ఒప్పుకోరబ్బా, వదిలేసే.
ఏ ఏం తప్పు, డాన్స్ చేస్తున్నావు. సరే పార్ట్నర్షిప్ ఇస్తా, అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు. ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కొరకొస్తాయా నోటుకొస్తాయా? బిజినెస్ లోనే ఫ్యూచర్. మౌని మౌని, ఏ మౌని,
అన్నా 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 ఒక్కసారి నన్నా.
ఏ పోబే మౌని, ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్లు? కలద్దాలు వస్తాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, జుట్టంతా ఊసిపోతుంది, జర ఆలోచించుకో.
అన్నా నువ్వు కూడా ఆలోచించన్నా నా గురించి, ప్లీజ్ అన్నా.
ఏందిరా నీ గొడవ?
అన్నా అక్క నేను అర్థం చేసుకోవట్లేన ఫీలింగ్ నీకు ఉంది కదా? ఉంది కదా?
అయితే
ఉంది కదా అన్నా? నాది సేమ్ ఫీలింగ్ అన్నా, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదన్నా.
టచ్ చేసినవరా? చెప్పుదా, అర్థం చెప్పి.
అన్నా, నేను గీత 2 years నుంచి లవ్ చేసుకుంటున్నాం అన్నా. మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది. మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా, ఎవరికి డౌట్ రాదు. జస్ట్ ఒక్క జాబ్ అన్నా. గీతను చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటా అన్నా.
ఏమరా, నా సెంటర్ ఏమన్నా లవర్స్ అడ్డానా?
అట్లా కదన్నా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, సారీ అన్నా, సారీ, ఒక్క హెల్ప్ అన్నా.
ఏమరా చెప్తే అర్థమైతలేదా? పిల్ల ఫుల్ పైసలు క్యాండిడేట్, 1 year fee ఇచ్చిపోయిండు అలయ్యా. వాళ్ళెవరో తెలుసారా? అరే మీరేంద్రా, నా మాటిను, మనకు ఆస్తులు ఉండవు, లోన్లు రావు, ఇల్లు కూడా రెంట్కి ఇయ్యరు, పిల్లనిస్తారా? రే టైం వేస్ట్ చేసుకోకు, చదువుకో.
అన్నా అన్నా, నేను మస్తు చదువుతా అన్నా, ఇంజనీరింగ్ స్టూడెంట్ నేను, కాలేజ్ టాప్ అని. ఇంకో 6 months campus సెలక్షన్లో పక్కా జాబ్ వస్తా అన్నా. మినిమం 1,00,000 రూపాయలు జీతం.
1,00,000 రూపాయలు చూసి పెళ్ళికి ఒప్పుకుంటారా? ఒప్పుకోర్రా, జరగని పని. అయినా నీకెందుకురా ఈ పంచాయతీలు?
అన్నా, పంచాయతీలలో పడాలని ఎవరికుంటుందన్నా, లవ్ అయిపోతుంది అంతే. ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ దొరికితే చాలని గింజుకుంటావు చూడన్నా, నీకు అప్పుడు అర్థమవుతుందన్నా.
ఏ చెయ్యవే, ఈ జావాలు నైట్ షిఫ్ట్ నీతోని కావు.
ఇంట్లో ఒప్పుకోరు కదనే.
అరే జాబ్ ట్రయల్స్ చేస్తా ఉండు, పొద్దున సాయంత్రం జుంబా చెప్పి ఇంట్లో అడిగితే జాబ్ వచ్చేసిందని చెప్పు. ఏముంది అందులో? కిర్రాక్ చేసినవే డాన్స్ అనేది బాబ్బా. కరెక్ట్ చెప్తుండు, ఆలోచించుకో. హ్యాపీగా ఉన్నవే చెప్తున్నా కదా.
ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపండి మీ సార్.
ఒప్పుకోవేగా, కానీ పైసలు మాత్రం మస్తు అడిగే, 20,000 కంటే తగ్గకు, ఇంజనీర్వి.
20,000నే?
వద్దా? ఇంటికి పోతావా? నీ అతను అవసరం అతను అడిగి నువ్వు డిమాండ్ చేయాలి. ఏంది? పో పో పో, ఇప్పుడే పో, ఇప్పుడే.